వి న్యూస్ కి స్వాగతం. ఫుడ్ ప్రాసెసింగ్ లో అవకాశాలనే అంశంపై డిక్కీ సిఐఐ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన సెమినార్లో పాల్గొన్నారు మంత్రి పార్థసారథి. మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందన్నారు. పరిశ్రమల స్థాపనకు రాష్ట్రంలో అనువైన ప్రదేశాలు అనేకం ఉన్నాయన్నారు. పరిశ్రమల ద్వారా అనేక మందికి ఉపాధి కల్పన వస్తుందన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఉండకూడదనేది చంద్రబాబు ప్రభుత్వ ఉద్దేశమన్నారు. గత ప్రభుత్వం పరిశ్రమల ఉన్నతిని నిర్వీర్యం చేసిందన్నారు. రాష్ట్రంలో ఎవరైనా పరిశ్రమలు పెట్టాలంటే అన్ని అనుమతులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
పుంజుకోగలం, మేము పెట్టిన పెట్టుబడులకి, మేము చేసే వ్యాపారాలకి ఒక భరోసా కనిపిస్తుంది అనే భావనతో ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల వారు కూడా సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఎంతో దూరదృష్టి, ఎంతో అనుభవం, ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్గా చేయాలనే తాపత్రయం కలిగిన వ్యక్తి గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడటం కారణం అని చెప్పేసి మనం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీరి అదేవిధంగా కేంద్రంలో ఉన్న మోడీ గారు, వీరి డైరెక్షన్లో ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని యువతి యువకులకి, ప్రత్యేకంగా నిరుద్యోగ యువతి యువకులకి మంచి భవిష్యత్తు, మంచి ఉపాధి అవకాశాలు కలుగుతాయనే నమ్మకం కలిగింది. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, మిగతా మంత్రులందరూ కూడా కష్టపడి మంచి పాలసీస్ ద్వారా ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ నిర్దేశం చేయాలని చెప్పేసి మరి కష్టపడుతున్నారు. తప్పకుండా అందరికీ మేలు జరగాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను.